విజయవాడ లెనిన్ సెంటర్లో దివంగత ప్రముఖ నటుడు సూపర్ స్టార్ కృష్ణ కాంస్య విగ్రహావిష్కరణ ఘనంగా జరిగింది. కృష్ణ సోదరుడు ఆదిశేషగిరిరావు, ఘట్టమనేని మూడో తరం వారసుడు దివంగత రమేష్ బాబు తనయుడు జయకృష్ణ చేతుల మీదుగా విగ్రహాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఆ రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యేలతో పాటు నిర్మాత అశ్వినీదత్, సినీ ప్రముఖులు పాల్గొన్నారు. మంచితనానికి మారుపేరు, డేరింగ్ అండ్ డాషింగ్ మనస్తత్వం కలిగిన వ్యక్తి కృష్ణ అని ప్రముఖులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కృష్ణ మనవడు జయకృష్ణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. శ్రీనివాస మంగాపురం సినిమాను అందరూ ఆదరించాలని కోరారు.
మంచికి మరో పేరు కృష్ణ గారు. ఎటువంటి కల్మషం లేని, ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే ఒక అసాధారణ వ్యక్తి హీరో కృష్ణ గారు. అలాగే కృష్ణ గారి ఫ్యాన్స్ అందరూ కూడా ఎన్ని సంవత్సరాలైనా ఆయన ఇమేజ్ ఇప్పటికీ సూపర్ స్టార్ ఎవరు అంటే కృష్ణే, ఇంకొక సూపర్ స్టార్ లేరు. సూపర్ స్టార్ అంటే కృష్ణ. మూడో జనరేషన్ జై కృష్ణ. కృష్ణ గారి మంచితనం, మహేష్ బాబు యాక్షను అన్నీ కలిపిన కుర్రాడు మీ ఆశీర్వాదం కోసం వస్తాడు. ఈ అబ్బాయిని ఆశీర్వదించాలి.
కృష్ణ గారికి విజయవాడ నగరంతో ఉన్న అనుబంధం తెనాలి కన్నా ఎక్కువ. కృష్ణ గారు ఎప్పుడన్నా స్టూడియోలో కలిస్తే ఏమయ్యా మా బెజవాడ ఎట్టా ఉందని అడిగేవాళ్ళు. అంత ప్రేమ అంటే మనకు కూడా విజయవాడ నగరానికి కూడా అంటే అంతే ప్రేమ ఉందా లేదా? మహేష్ బాబు లాగా చక్కటి అందమైన హీరోగా ఇవాళ జయకృష్ణ వస్తున్నారు. మనందరం మరొక చక్కటి హీరోని అతి త్వరలో చూడబోతున్నాం.
కృష్ణ గారు 350 సినిమాలు చేశారు. ఆ తర్వాత మహేష్ బాబు ఎంత విజృంభించారో మీకు తెలుసు. జయకృష్ణ గారిని ఇంట్రడ్యూస్ చేయటం నేను చాలా ప్రెస్టేజ్గా ఫీల్ అవుతున్నాను. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవుతుంది. అందుకని మీరు అందరూ కలిసి చూడాలి, చూసి ఆనందించి నాకు చెప్పాలి. Thank you.
Krishna గారికి ఈ ప్రాంతం మీద ఉన్న అభిమానం చిన్నప్పటి నుంచి. ఆయన తొలి చిత్రం తేనె మనసులు ఈ అలంకార థియేటర్లోనే రిలీజ్ అయింది. అలానే ఆయన ప్రతిష్టాత్మక చిత్రాలు ఊర్వశి థియేటర్లో కానీ, రాజీవరాజులో కానీ, అగ్నిపర్వతం లాంటి బ్లాక్ బస్టర్ అప్సరా థియేటర్లో కానీ, అలానే లక్ష్మీ టాకీస్, జై హింద్ టాకీస్, వినోద, ఇవన్నీ కూడా చాలా మరపురాని గుర్తులు చాలా ఉన్నాయి కృష్ణ గారికి.
అశ్విని దత్ గారు మా కుటుంబానికి ప్రత్యేక స్థానం ఉంది ఆయనకి. కృష్ణ గారితో అనేక బ్లాక్ బస్టర్ సినిమాలు తీశారు. మహేష్ బాబు గారిని రాజకుమార్తో ఇంట్రడ్యూస్ చేశారు. ఈ రోజున జయకృష్ణను ఇంట్రడ్యూస్ చేస్తూ శ్రీనివాస మంగాపురం అజయ్ భూపతి డైరెక్షన్లో తీస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. కృష్ణ గారిని సెలబ్రేట్ చేసుకుంటూ కలవటం నాకు ఇంకా సంతోషంగా ఉందండి. ఈరోజు నేను ఏం చేసినా ఎప్పుడు ఆయన నా పక్క నుండి నన్ను నడిపిస్తున్నట్టు నేను అనుకుంటాను. ఈ రోజు అయితే నిజంగా ఆయన ఇక్కడ ఉన్నట్టే నాకుంది. ఆయనతో నేను గడిపిన సమయం, ఆయన నాకు చెప్పిన మాటలు నాకు ఎప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. నా లైఫ్ అంబిషన్ ఆయన గర్వపడేలా ఉండటమే నా లైఫ్ అంబిషన్ అండి. నా లైఫ్లో మరో చాలా ఇంపార్టెంట్ మనిషి నా బాబాయ్ మహేష్ బాబు గారు. ఆయన ఎప్పుడు నాకు చాలా గైడెన్స్, సపోర్ట్ ఇస్తారండి. నిన్న నేను ఆయన వీరా యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూనే పెరిగాను. ఈ సంవత్సరం నా మొదటి సినిమా లాంచ్ అవుతుందండి, శ్రీనివాస్ మంగాపురం. నిన్న మా బాబాయ్ గారు ఫస్ట్ లుక్ లాంచ్ చేశారు. చాలా బాగుంటుందండి కదా అది, యాక్షన్ లవ్ స్టోరీ. అజయ్ భూపతి గారు డైరెక్టర్, చాలా బాగా రాశారు. మీ అందరికీ చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎప్పుడు నేను మీ ముందుకి మంచి సినిమాలు, మంచి కథలతో వచ్చి మీరు గర్వపడేలా చేస్తానండి. నేను I will give my 100%. Me support ఎప్పుడు నాతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much అండి. Thank you.